ఒక పోలవరం, ఒక విశాఖపట్నం, లేకపోతే ఇంకా మిగిలిన ఏవైతే ఉన్నాయో చాలా వరకు పరిష్కారం చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మేజర్ సమస్య VisakhapatnamSteel Plant ఏదైతే R I N L ఉందో దీన్ని ఈరోజు రాత్రికి మళ్ళీ లెవెన్ ఫిఫ్టీన్కి ఫైనాన్స్ మినిస్టర్తో కలుస్తున్నాం. నేను వారు లేట్గా వస్తానంటే నేను ఉంటాను, మీరు వచ్చినాక కలిసినాకనే నేను వెళ్తానని చెప్పాను. ఇప్పుడు రాత్రికి ఒక మీటింగ్ ఉంది. మీన్ వైల్ కుమారస్వామిని పిలిపించి మాట్లాడా. కుమారస్వామి గారితో కూడా మాట్లాడినప్పుడు వేరియస్ ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయో అవన్నీ కూడా మాట్లాడాం. ఇది over a period of time దీనిపైన శ్రద్ధ పెట్టకుండా ఈ ఇండస్ట్రీని సిక్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఒక పదమూడు వందల కోట్ల ఒక పద్నాలుగు పదహైదు వందల కోట్లు డబ్బులు ఇచ్చారు. ఇచ్చి దాన్ని రివైవ్ చేయడానికి ఒక ఫర్నేస్ పనిచేస్తా ఉంది. బిఏఎఫ్ఆర్ పోయే సమయంలో ఆ డబ్బులు కట్టారు బ్యాంకులకంతా. అందువల్ల ఇప్పుడు వాళ్ళు కొంత వెయిట్ చేసే పరిస్థితికి వచ్చారు. అయితే దీన్ని పూర్తిగా రివైవ్ చేయాలి. రివైవ్ చేయాలంటే ఏమేమి ప్రత్యామ్నాయాలు ఉన్నాయో అవన్నీ వర్కౌట్ చేస్తున్నారు. అయితే కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. అవి కూడా ఏ విధంగా ఓవర్కమ్ కావాలి, ఎట్లా శాశ్వత పరిష్కార మార్గం ఉంటుంది, దానిపైన ఎగ్జామిన్ చేస్తున్నాం. రాత్రికి ఒకసారి మాట్లాడినాక ఒక ఐడియా వస్తుంది. ఆ తర్వాత వేరియస్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆల్టర్నేటివ్స్ ఆప్షన్స్ అన్ని Explore చేస్తాం. Explore చేసి మొత్తం ప్రజల telugu జాతి ఆత్మగౌరవం కోసం పోరాడి ఇది ఒక మనోభావాలకు సంబంధించిన విషయం. అయితే దీన్ని సక్రమంగా రన్ చేయనీయకుండా అనేక విధాలుగా ఎవరు ఏ విధంగా చేశారో అది నా దగ్గర ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ లేదు. కానీ కొద్దిగా అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ కావచ్చు, రాంగ్ టైంలో కొన్ని నిర్ణయాలు చేయడం కావచ్చు, అల్టిమేట్గా ప్రాజెక్ట్ అయితే ఇబ్బందుల్లో పడ్డది. ఇది ఏ విధంగా రివైవ్ చేసుకోవాలి, ఏ విధంగా కాపాడాలి, మళ్ళీ ఏ విధంగా దీన్ని ట్రాక్లో పెట్టాలి, ఏ విధంగా చేస్తే ఇది ముందుకు వెళ్తుంది అనే విషయాలపైన సీరియస్గా ఆలోచిస్తున్నాం.
అంటే ప్రస్తుతానికైతే డిజిన్వెస్ట్మెంట్ ఆగిపోయినట్టేనా సార్?
డిజిన్వెస్ట్మెంట్ ఆగినా కూడా దానికి చాలా డబ్బులు కావాలి.
ఇప్పుడు ఎన్టీపీసీ మార్చేశారు పేరు, ఎన్హెచ్పిసి చేశారు. ఇప్పుడు మొన్న మనం అగ్రిమెంట్ చేసింది N H P C, not N T P C.
N H P C.
So మనం నేనే అగ్రిమెంట్ చేశాను.
sail విలీనం అన్నారు సార్, అది ఎంతవరకు?
సెయిల్తో విలీనం అని చెప్పి
sail విలీనం ఎంత?
sail.
Steel authority of
సెయిల్లో విలీనం చేయాలి, అది ఒక ఆల్టర్నేటివ్. కానీ వాళ్ళు ఒప్పుకోవాలి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకోవాలి, అదొక ప్రాబ్లం ఉంది.
ఎన్ఎండిసికి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు.
ల్యాండ్స్ ఎన్ఎండిసికి ట్రాన్స్ఫర్.
ఎన్ఎండిసికి ల్యాండ్ ఇచ్చినా కూడా వాళ్ళు కొంత డబ్బులు ఇస్తే అది తాత్కాలికం, ఆ డబ్బులు చాలదు. ఒక వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు టెంపరీగా ఇస్తే ఆ డబ్బులతోనే ఇది రివైవ్ కాదు. దీనికి ఒక ప్యాకేజ్ కింద కాంప్రహెన్సివ్గా ఆలోచిస్తే తప్ప ఇది రివైవ్ చేయలేదు. ఇది పూర్తిగా రివైవ్ చేయాలి. ఒకటి రా మెటీరియల్ కూడా లేదు, అది కూడా ఒక ప్రాబ్లం అయింది. ఇవన్నీ వేరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు దీని మీద మేము కూడా ఆలోచించిన తర్వాత మీకు చెప్తాం. అన్ని ఏ విధంగా కూడా ప్రైవేటైజ్ చేయకుండా దీన్ని కాపాడాలంటే ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయో అన్ని మార్గాల్ని అన్వేషిస్తున్నాం. ఇది ఒకటే నాకు జటిలమైన సమస్య. ఇప్పుడు అన్ని సమస్యలు పరిష్కారం చేశాం.
Don't forget to like, subscribe and share the videos.